ఇక రైతు బంధు సగం మందికే. ఇక చూడు, నాటేసి 15 దినాలైనా పైసలు రాలే. నాకు 1.20 ఎకరాల భూమి ఉంది. నాటేసి 15 దినాలైనా రైతు బంధు రాలేదు. నేను చిన్న రైతును. ఇప్పుడు పొలానికి ఎరువులు మందులు కొనాలంటే డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నా. దుకాణం సెంటు ఉద్దర ఇస్తలేడు, దుకాణం సెంటు ఉద్దర ఇస్తలేడట. సొసైటీలో కూడా పైసలు ఇస్తేనే మంది బస్తాలు ఇస్తుర్రు. కేసీఆర్ ఉన్నప్పుడు సమయానికి పెట్టుబడి సాయం ఇవ్వడం వల్ల ఎవరిని చేయి చాపకుండా నాట్లేసిన ఇప్పుడు చాలా కష్టంగా ఉంది. కొమురయ్య చెప్తున్నాడు, జగిత్యాల జిల్లాకు సంబంధించిన కొమురన్న చెప్తున్నాడు. ఇక చూడురి తెలంగాణ ప్రజలారా, రైతులు పడుతున్న కష్టం అంతా ఇంత కాదు. పురిటి నొప్పులతో ఒక తల్లి ఎంత అనుభవిస్తుందో, భూతల్లిని అంత, ఆ కన్న బిడ్డని ఎంత పచ్చటి పైరులతోని ఆ తల్లిని ఎంత అద్భుతంగా చూడాలనుకుంటున్నారో, రైతులు కూడా ఒక తల్లి పడే పురిటి నొప్పుల బాధ అంతా పడుతున్నారు. ఎందుకు తెలుసా? పంట నెర్రవారుతుంటే వాళ్ళ గుండెలలో రక్తం ఎక్కడికక్కడ గడ్డగడుతున్నది. ఆ పంట ఎండిపోతా ఉంటే కళ్ళల్లో నుండి రక్తం వస్తున్నది. ఏం చేయాలో దుక్కితోచక ఉరితాడు పైన కనబడుతున్నది, కింద నేల అదే నమ్ముకున్న భూమిలో కలుద్దామన్నంత బాధ అవుతుంది. కానీ కుటుంబాన్ని చూసి బతుకుతున్నారు ఈ రైతులు. మళ్ళీ రాకపోతాడా ఈ కేసీఆర్ అనే ఒక భరోసా కోసం ఎదురు చూస్తున్నది ఈ రైతాంగం. ఎస్, వాస్తవం ఇది. ఆలోచించండి. రైతు బతుకు అధ్వానమైపోతుంది. నడి రోడ్డు మీద రైతు జీవితాలు ఆగమైపోతున్నాయి. గిందుకోసమా మనం? అరే రైతంటే ఏందయ్యా, ఈ దేశానికి అన్నం పెట్టే వెన్నుముక్క రైతన్న అంటారు కదా, జై జవాన్ జై కిసాన్ అంటారు కదా, అదే రైతన్న నోట్లో మట్టి కొట్టడానికి నీకు మరసెట్లొచ్చిందని ఈ ప్రభుత్వాన్ని రైతన్నలు నిలదీసి అడుగుతున్నారు. రేపు గల్ల పట్టుకొని అడుగుతారు, బరాబరి అడుగుతారు. ఈ రోజు చెప్పులు అన్నారు కదా, ఆ చెప్పులు మర్రేసే రోజు కూడా వస్తుంది, చెప్తాను కదా. చూడుర్రి, కొమురయ్య ఒక్కడే కాదు, తెలంగాణలో రైతుల పరిస్థితి అందరి దిగింతే. ఒకడేమో ఆ ఎవడెవడైతే చెప్పులు అన్నాడో ఆ చెప్పులు రివర్స్ రాకపోతే నన్ను అడుగురు. ఇంత దారుణమా?